అందరికీ నమస్తే. Andhrapradesh రాష్ట్రంలో ఈరోజు ఎగ్జిట్ పోల్స్ రావడం జరిగింది. దాంట్లో అనేక సంస్థలు అనేక విధాలుగా ఇవ్వడం జరిగింది. దాంట్లో సర్వే ఫ్యాక్టరీ అనే ఒక సంస్థ తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీ పార్టీకి, ఏ పార్టీకి ఇచ్చింది ఎగ్జిట్ పోల్ ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ ఫౌండర్ నాగేశ్వరరావు అయిన గత ముప్పై సంవత్సరాలుగా Political సర్వే రంగంలో విశేష అనుభవం కలిగిన సర్వే నాగేశ్వరరావు గారిచే గ్రౌండ్ లెవెల్లో నిర్వహించిన పోస్ట్ పోల్ సర్వే రిపోర్ట్ ఇది. దీంట్లో ఈ సర్వే ఫ్యాక్టరీ వాళ్ళు ఎవరికి అనుకూలంగా ఇచ్చారు ఎగ్జిట్ పోల్ మనం ఒక్కసారి చూద్దాం. శ్రీకాకుళం నుంచి జిల్లా నుంచి తీసుకుంటే ఎన్డీఏ అలయన్స్కి ఆరు, వైఎస్ఆర్సీపీకి మూడు, కీన్ కంటెస్ట్ ఒకటని చెప్పి ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పది స్థానాలకు గాను తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏకి ఆరు స్థానాలు ఇవ్వడం జరిగింది, వైఎస్ఆర్సీపీకి మూడు ఇవ్వడం జరిగింది. కీన్ కంటెస్ట్ ఒకటి ఉండొచ్చు అన్నారు. అది కూడా ప్రధానంగా నరసన్నపేట బగ్గు రమణమూర్తి గారికి ఆ అడ్వాంటేజ్ అవ్వచ్చు అని చెప్పి ఈ శ్రీకాకుళం పోస్ట్ పోల్ సర్వే రిపోర్ట్లో ఈ సంస్థ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా విజయనగరం జిల్లా నుంచి చూసినట్లయితే మనం తొమ్మిది స్థానాలకు గాను ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమికి మూడు, వైఎస్ఆర్సీపీ ఐదు, కీన్ కంటెస్ట్ ఒకటి అని చెప్పి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. వీళ్ళు దీంట్లో ఏంటంటే ఆ కీన్ కంటెస్ట్ ఉండేది లోకం మాధవి గారు, నెల్లిమర్ల నియోజకవర్గం janasena పార్టీ క్యాండిడేట్కి కీన్ కంటెస్ట్ ఉంది, ఆమె గెలిచే ఛాన్స్ ఉందని చెప్పి ఇక్కడ ఈ సర్వే రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విశాఖపట్నంకి సంబంధించి మనం పోస్ట్ పోల్ సర్వే రిపోర్ట్ చూసినట్లయితే పదహైదు స్థానాలకు గాను తెలుగుదేశం పార్టీ కూటమి విశాఖను ఆల్మోస్ట్ స్వీప్ చేసిందని చెప్పు పదకొండు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తుంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి నాలుగు ఎడ్జ్ మాత్రమే ఉన్నాయని చెప్పి ఈ సర్వే రిపోర్ట్ పేర్కొనడం జరిగింది. దీంట్లో ప్రధానంగా అన్ని విశాఖ జిల్లాని పసుపు ప్రభంజనం అన్నట్టుగా ఈ సర్వే రిపోర్టు, ఈ సర్వే ఫ్యాక్టరీ అనే సంస్థ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి తీసుకుంటే ఇక్కడ కూడా పసుపు ప్రభంజనం కనబడుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ తొమ్మిది స్థానాల్లో ఖచ్చితంగా గెలుస్తుందని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం రెండు స్థానాలకే పరిమితమైంది ఈస్ట్ గోదావరి డిస్టిక్ అని చెప్పడం. అదేవిధంగా కీన్ కంటెస్ట్ ఆరు ఉండడం జరిగింది. ఆ ఆరులో కూడా ఆ నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి గారికి అదేవిధంగా అనపర్తి నుంచి ఎడ్జ్ ఉంది. అదేవిధంగా రామచంద్రాపురం నుంచి వాసంశెట్టి సుభాష్కి ఎడ్జ్ ఉంది. అదేవిధంగా janasena పార్టీకి సంబంధించిన దేవ వరప్రసాదరావు రాజోల్ నుంచి ఆయనకి ఎడ్జ్ ఉంది. అదేవిధంగా గిడ్డి సత్యనారాయణ గన్నవరం పి గన్నవరం నుంచి ఆయనకి ఎడ్జ్ ఉంది. అదేవిధంగా బత్తుల బలరామకృష్ణ రాజానగరం ఆయనకి ఎడ్జ్ ఉంది. అదేవిధంగా రాజమండ్రి సిటీ నుంచి ఆదిరెడ్డి వాసు గారికి ఎడ్జ్ ఉందని చెప్పి ఈ సంస్థ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా వెస్ట్ గోదావరిని తీసుకుంటే ఇక్కడ కూడా పసుపు ప్రభంజనం కనబడతా ఉంది. దాదాపు జిల్లాలోని పదహైదు స్థానాలకు గాను పదకొండు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గన్ షాట్ గా గెలుస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం రెండు స్థానాలకు మాత్రమే వెస్ట్ గోదావరిలో పరిమితమైంది. కీన్ కంటెస్ట్ రెండు నియోజకవర్గాల్లో ఉన్నాయని చెప్పింది. దాంట్లో కూడా ప్రధానంగా గోపాలపురంలో మద్దిపాటి వెంకటరాజు గారికి ఎడ్జుందని, అదేవిధంగా ఇంకొక దగ్గర కోవూరులో తీసుకుంటే ఎస్ ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి ఎడ్జ్ ఉందని చెప్పి ఈ రెండు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ అని చెప్పి ఈ West Godavari post poll survey report survey factory తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కృష్ణా జిల్లాకు సంబంధించి చూసుకుంటే తెలుగుదేశం పార్టీ పది స్థానాల్లో కన్షాట్గా గెలుస్తుందని చెప్పింది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కేవలం నాలుగు నాలుగు స్థానాలకే పరిమితమని చెప్పింది. కీన్ కంటెస్ట్ రెండు స్థానాల్లో ఉంది, అది తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉందని చెప్పడం జరిగింది. అది కూడా ఏంటంటే గుడివాడలో వెనిగండ్ల రాము గారు గెలు గెలిచే ఛాన్సులు ఉన్నాయి. అదేవిధంగా విజయవాడ వెస్ట్లో సుజనా చౌదరి సుజనా చౌదరి గారికి అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే ఫ్యాక్టరీ సంస్థ కృష్ణా జిల్లా పోస్ట్ పోల్ సర్వే రిపోర్ట్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా Guntur post poll survey report చూస్తే తెలుగుదేశం పార్టీకి పది స్థానాలు, వైఎస్ఆర్సీపీ కేవలం మూడు స్థానాలు మాత్రమే. అదేవిధంగా కీన్ కంటెస్ట్ నాలుగు స్థానాలు అని చెప్పి ఈ విధంగా ఉంది. అంటే ఇక్కడ మీరు చూడండి ఒకసారి, ఈ కీన్ కంటెస్ట్లో కూడా భాష్యం ప్రవీణ్ గారికి ఎడ్జ్ ఉంది పెదకూరుపాడు నుంచి, ధూళిపాళ్ల నరేంద్ర గారికి పొన్నూరు నుంచి ఎడ్జ్ ఉంది, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారికి తెనాలి నుంచి ఎడ్జ్ ఉంది, అదేవిధంగా గోనుగుంట్ల వెంకట సీతారామ ఆంజనేయులు గారు జీవి ఆంజనేయులు గారికి వినుకొండ నుంచి ఎడ్జ్ ఉంది. అంటే వీళ్ళు కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీకి పద్నాలుగు స్థానాలు గుంటూరు జిల్లాలో వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే ఫ్యాక్టరీ సంస్థ చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రకాశం జిల్లాకు చూసుకుంటే పోస్ట్ పోల్ సర్వే రిపోర్టు ఇక్కడ తెలుగుదేశం ప్రభంజనం వారు వన్ సైడ్ అన్నట్టు ఏడు స్థానాల్లో ఉంది. అదేవిధంగా కీన్ కంటెస్ట్ ఒక దగ్గర, అది కూడా ఏంటంటే ప్రధానంగా గొట్టిపాటి లక్ష్మి గారు ఇంకెడ్జ్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. ఈ విధంగా చూసిన ప్రకాశం జిల్లాలో కూడా పసుపు ప్రభంజనం కనిపిస్తా ఉంది, తెలుగుదేశం పార్టీ ఏకతాటిగా గెలుస్తుందని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది ఈ సంస్థ. అదేవిధంగా నెల్లూరులో చూస్తే తెలుగుదేశం పార్టీకి ఫోరు, వైఎస్ఆర్సీపీకి ఫోరు, కీన్ కంటెస్ట్ రెండు అని చెప్పి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా ఈ రెండు కూడా మోస్ట్లీ కావ్య కృష్ణారెడ్డి గారికి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఎడ్జుండి ఆ రెండు కూడా తెలుగుదేశంకి వచ్చే అవకాశం ఉందని చెప్పి. అంటే నెల్లూరు జిల్లాలో కూడా పసుపు ప్రభంజనం కనబడుతుంది. లాస్ట్ టైం ఒక్క సీటు కూడా తెలుగుదేశంకి రాలేదు నెల్లూరు జిల్లాలో, కానీ ఈసారి మాత్రం నెల్లూరు జిల్లాని లీడ్ చేసే స్థాయిలో తెలుగుదేశం పార్టీ వచ్చిందని క్లారిటీగా అర్థమవుతూ ఉంది. అదేవిధంగా కడపలో చూసుకుంటే ఇక్కడ కొంచెం ఈ సర్వే సంస్థ వాళ్ళు కొన్ని కొన్ని ఎక్కడో తప్పినట్టు ఈ కీన్ కంటెస్ట్ అన్నట్టు కూడా తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది అధికారంలోకి వచ్చేదానికి. ఇవే కాకుండా ఇక్కడ ఈ వైఎస్ఆర్సీపీకి వచ్చినట్టు కూడా వీళ్ళు ఏంటంటే సమ్ ఇన్స్ట్రక్షన్స్లో చెప్పింది ఏంటంటే మేజర్గా రాజంపేట, కడప సిటీ, అదేవిధంగా ప్రొద్దుటూరు ఈ మూడు కూడా తెలుగుదేశంకి ఎడ్జ్ ఉండే ఛాన్స్. అంటే కీన్ కంటెస్ట్లో మూడు, అదేవిధంగా ఎడ్జ్ ఉండే టీడీపీకి ఎడ్జ్ ఉండే ఒక మూడు ఉన్నాయి. మొత్తం ఆరు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గట్టి పోటీ ఇస్తుంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఆరు స్థానాల్లో కడప జిల్లాలో గెలిచినా ఆశ్చర్యపోవడం అవసరం లేదని వీళ్ళు వీళ్ళ యొక్క డిస్క్రిప్షన్లో కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా చూసుకున్న కడప జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీ గతానికి భిన్నంగా ఈసారి కొత్తగా గెలిచే అవకాశం ఉందని చెప్పి సీట్లన్నీ గెలిచే అవకాశం ఉందని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఇచ్చిన అవుట్లో మోస్ట్లీ బద్వేలు బొజ్జ రోషన్ గారికి ఎజ్జు, అదేవిధంగా ఆదినారాయణ రెడ్డి గారికి ఎజ్జు, అదేవిధంగా పుట్టా సుధాకర్ యాదవ్ గారికి edge Telugu Desam party keen contest ఉందని చెప్పింది జరిగింది. దీంట్లో కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది అని చెప్పి ఈ కడప జిల్లాలో తెలియజేయడం జరిగింది ఈ సర్వే సంస్థ. అదేవిధంగా కర్నూలు నుంచి తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా రెండు, మిగతా ఒక ఒక స్థానం వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఒక కీన్ కంటెస్ట్ కూడా ఏంటంటే జయనాగేశ్వర్ రెడ్డి గారికి అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. దీనికి ఉండే అవకాశం అని చెప్పి చూపిస్తుంది. అంటే గతంలో తెలుగుదేశం పార్టీ ఒక్క స్థానం కూడా కర్నూలులో రాలేదు, కానీ ఈసారి మూడు వరకు గెలిచే అవకాశం ఉంది. ఇంకా మిగిలిన అవుట్లో కూడా గట్టి పోటీ ఉంది. ఒకవేళ ఇది కూడా తారుమారు అవ్వచ్చేమో అని ఈ రిపోర్ట్లో వీళ్ళు కర్నూలు డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. ఈ అంటే ఈసారి తెలుగుదేశం పార్టీ కర్నూలులో కూడా గతంతో పోల్చుకుంటే రెండు వేల పంతొమ్మిది ఫలితాలతో పోల్చుకుంటే ఈసారి భిన్నంగా ఉండొచ్చు అని చెప్పి దాంట్లో మెయిన్గా బనగానపల్లి బీసీ జనార్దన్ రెడ్డి గారు, కర్నూలు టీజీ భరత్ గారు ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా అనంతపూర్ జిల్లా తీసుకుంటే ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కంచుకోట, ఈసారి కూడా అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఏడు స్థానాలకు పైగా గెలిచే ఛాన్స్ ఉందని చెప్తుంది. అదేవిధంగా కీన్ కంటెస్ట్ రెండు, ఆ కీన్ కంటెస్ట్ కూడా పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి గారికి, అదేవిధంగా కదిరి కందికుంట ప్రసాద్ గారికి, ఇవి రెండు హిందూపురం పార్లమెంట్లో ఉన్నాయి. ఇవి రెండు ఎడ్జ్ వచ్చి వీళ్ళు గెలిచే ఛాన్స్ ఉందని చెప్పి క్లారిటీగా ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. అంటే వీళ్ళు కన్ గన్ షాట్గా గవర్నమెంట్ ఫామ్ చేస్తారు అనంత తెలుగుదేశం పార్టీ అని దీన్ని బట్టి చూస్తూ ఉంటే అన్ని జిల్లాల నుంచి అర్థమవుతూ ఉంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి క్లియర్ కట్ వేవ్ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చిత్తూరు జిల్లా పోస్ట్ పోల్ సర్వే రిపోర్ట్లో చూసినా ఎన్డీఏకి నాలుగు, అదేవిధంగా కీన్ కంటెస్ట్ నాలుగు అని చెప్పి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఈ కీన్ కంటెస్ట్ కూడా పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారికి ఎడ్జ్ ఉంది, అదేవిధంగా తిరుపతి ఆరణి శ్రీనివాసులు గారికి ఎడ్జ్ ఉంది, అదేవిధంగా శ్రీకాళహస్తి బొజ్జల సుధీర్ రెడ్డి గారికి ఎడ్జ్ ఉంది, గంగాధర నెల్లూరు డివి విఎం థామస్ గారికి ఎడ్జ్ ఉంది అని చెప్పి అంటే వీళ్ళు కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. దీన్ని బట్టి చూసినా కానీ తెలుగుదేశం పార్టీకి రాష్ట్రం మొత్తం మీద వందకు పైగా స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమి ఈజీగా గెలుస్తుందని చెప్పి ఈ survey post poll survey report చూస్తూ ఉంటే సర్వే ఫ్యాక్టరీ వాళ్ళు తెలుస్తూ ఉంది. ఇక్కడ చూస్తే తెలుగుదేశం పార్టీకి ఒంటరిగా తొంభై స్థానాలు పైన వచ్చే అవకాశం ఉంది, బీజేపీకి నాలుగు నుంచి ఆరు వరకు వచ్చే అవకాశం ఉంది, జనసేనకు పదహైదు కానీ పంతొమ్మిది కానీ లేదంటే ఒక నాలుగు తగ్గే విధంగా ఈ విధంగా ఉంది, వైఎస్ఆర్సీపీకి డెబ్బై నాలుగు లేదా ఒక మైనస్ అయ్యే విధంగా ఉంది. ఈ విధంగా చూసినా కానీ తెలుగుదేశం పార్టీకి ఇంకా ఒక అడిషనల్గా ఒక పది స్థానాలు అంటే నూట పదకొండు స్థానాల వరకు ఎన్డీఏ కూటమి గన్ షాట్గా గెలిచే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీ డెబ్బై నాలుగు లేకపోతే ఇంకా తగ్గిపోయే అవకాశం, అరవై నాలుగు లేకపోతే అరవైకి కూడా పడిపోయే ఛాన్స్ ఉందని వీళ్ళు డిస్క్రిప్షన్లో చెప్పడం జరిగింది. ఓవరాల్గా చూస్తే ఈ సర్వే ఫ్యాక్టరీ ఈ తెలుగుదేశం పార్టీ క్లియర్ ఎడ్జ్ ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ ఒంటరిగా కూడా తెలుగుదేశం పార్టీ ఒంటరిగా దాదాపుగా తొంభై స్థానాలు కూడా గెలుచుకునే అవకాశం ఉంది. అదేవిధంగా కూటమితో కూడా కలిపి నూట పదకొండు స్థానాలు వచ్చి ఈజీగా వచ్చే అవకాశం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని స్థాపిస్తుందని ఈ సర్వే ఫ్యాక్టరీ సంస్థ క్లారిటీగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇదే ఎగ్జాక్ట్ పోల్గా మారే అవకాశం కూడా ఉండొచ్చని భావిస్తూ ఉన్నాం.